సంధ్యారంభ విజృంభితం శ్రుతిశిరః స్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనా శోభితం భోగీంద్రాభరణం సమస్తసుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. శ్రీశైల ప్రాంత దేశాన్ని చంద్రగుప్తుడు అనే రాజు పాలించేవాడు. అతని కూతురు రతీదేవి వలె సౌందర్యం kalady. ఆమె పేరు చంద్రవతి. ఆ రాజు తన కూతురునే మోహించాడు. ఆ విషయం తెలిసిన చంద్రవతి రాజగృహం విడిచి శ్రీశైలానికి వెళ్ళి శివుణ్ణి గూర్చి తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమె శివుడికి భక్తితో మల్లెపూల దండను సమర్పించింది. ఈశ్వర సాయుజ్యాన్ని ఆమె కోరింది. ఆ మల్లికామాలను తీసుకొని శివుడు తెల్లని వస్త్రాన్ని వర్ణాన్ని పొందాడు. అప్పుడు చంద్రవతి ఈశ్వరుణ్ణి మల్లికార్జునుడు అనే సార్థక నామాన్ని ధరించమని ప్రార్థించింది. శివుడు అంగీకరించి లింగరూపం ధరించాడు. అప్పటి నుండి శ్రీశైలలింగానికి మల్లికార్జునుడు అనే పేరు వచ్చింది.